భగవద్ బంధువులారా, మనము రోజు భర్తృహరి నీతి శతకంలోని రోజు పద్యం చొప్పున తెలుసుకుంటున్నాము. ఈరోజు మరొక పద్యం గూర్చి తెలుసుకుందాము. మొదలంజూచిన నంగడు గొప్ప పిదపంగురుచ యాదింగొంచము తరువాత నదికమగుచుందనరు దిన పూర్వ పరభాగ జనితమైన ఛాయ పోలికన్ గుజన సజ్జనుల మైత్రి జనితమైన ఛాయ పోలికన్ గుజన సజ్జనుల మైత్రి. భావము: దుర్మార్గుని స్నేహము ప్రాతకాలపు నీడవలే తొలుత విస్తారంగా ఉండి ఆ తర్వాత క్రమక్రమంగా క్షీణించిపోతుంది. సజ్జనుల మైత్రి సాయంకాలపు నీడవలే మొదట చిన్నదిగా ఉండి క్రమక్రమంగా వృద్ధి పొందుతూ ఉంటుంది. కనుక ఈ రెండింటిలో ఏది యుక్తమో దానిని బుద్ధిమంతుడు గ్రహించాలి. అంటే దుర్మార్గుని యొక్క స్నేహము ప్రాతకాలం వచ్చేటువంటి యొక్క నీడ అది కొంతసేపు వరకే ఉంటుంది, ఎక్కువసేపు ఉండదు. కాబట్టి దుర్మార్గుని స్నేహం ఆ మాదిరి ఉంటుంది, ఆ నీడ వలె ఉంటుంది. సాయంకాలపు నీడ అనేటువంటిది విస్తారంగా ఉంటుంది, అది ఎప్పటికీ ఉండిపోతుంది, క్షీణించదు. కాబట్టి ఈ రెండింటిలో ఏది యుక్తమో దానిని బుద్ధిమంతుడు గ్రహించాలి అనే భావాన్ని ఎంతో చక్కగా తెలుసుకున్నాము. తిరిగి మరొక పర్యాయం పద్యం చదువుకుందాము. మొదలంజూచినంగడు గొప్ప పిదపంగురుచ యాదిన్ కొంచెము తరువాత నదికమగుచుందనరు దినపూర్వ పరభాగ జనితమైన ఛాయ పోలికన్ గుజన సజ్జనుల మైత్రి జనితమైన ఛాయ పోలికన్ గుజన సజ్జనుల మైత్రి. ఈ విధంగా పద్యం యొక్క భావాన్ని ఎంతో చక్కగా తెలుసుకున్నాము. తిరిగి మరొక పద్యం ద్వారా కలుసుకుందాము. స్వస్తి.